ఫస్ట్ థింగ్, ఇంట్లో ఎవరూ లేనప్పుడు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మన పని మనం చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి అందరికీ తెలిసిందే, ఒకసారి మన వీడియోలో చూద్దాం. ముందుగా ఇల్లు శుభ్రపరచుకోవాలి. ఒక మంచి కొండ చీపురు తీసుకోవాలి. ముందుగా ఈ మూలల్లోని చాలా వరకు చెత్త పేరుకుపోద్ది, దాన్ని ఇలా చీపురు ఉంచేసి కింద తీసి బయట తీయాలన్నమాట. అప్పుడు చెత్త మనకి ఎక్కువగా వస్తుంది. బాగా చూడు, మూలలు ఉండిపో చాలా వరకు ఉండిపోతే మళ్ళీ దానివల్ల దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. చూసారు, ఆల్రెడీగా క్రాక్రోచ్ వచ్చింది. ఓకేనా, ఇలా క్లీన్ చేసుకోవాలి మనం. చూసారు కదా ఎంత డస్ట్ వచ్చిందో. అలాగే మంచం కింద ఇరకలో కూడా మన చీపురుతో పాటు మన బాడీని కూడా ఇలా ఉంచి కిందకు దూరి తీస్తే ఈ విధమైన చెత్త మనకి ఎక్కువగా మూలలో ఉండిపోయిన చెత్తలు ఆడవాళ్ళు దూకున్న తర్వాత తల ఇంటికి ఇళ్ళలో అందుకే దూకోకూడదు అంటారు. అవన్నీ ఏంటవుతాయి, మళ్ళీ మన అన్నం తిన్నప్పుడే మన అన్నంలో పడుతుంటాయి. కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్పింది ఏంటంటే శుభ్రంగా ప్రతిదీ మూల మూల నీట్గా క్లీన్ చేయాలన్నమాట. అలాగే జుత్తును మాత్రం దయచేసి ప్రతి ఆడవాళ్ళు మీ ఇంటి బయట ఆవరణలో కానీ బాల్కనీలో కానీ దువ్వుకోండి. దయచేసి అది రిక్వెస్ట్ అందరికీ. చూడండి ఎంత చిన్న చిన్న జుత్తు ఇంటికి వస్తున్నాయి, చూసారా చూసారా.